Hello viewers, Rishabshetty Kantara prequel అదే కాంతార 1 ట్రైలర్ రిలీజ్ అయింది. ఈ ట్రైలర్ చూస్తే నిజంగా మరొక I feast, visual feast cinema వస్తున్నట్టుగానే అనిపిస్తుంది. rishabshetty డివోషనల్ టచ్ కాంతారా సినిమానే అసలు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చి సూపర్ హై ఇచ్చింది. ఆల్మోస్ట్ rishabshetty క్లైమాక్స్లో యాక్టింగ్ అయితే అదరగొట్టేసి నేషనల్ అవార్డు సైతం పొందాడు. ఇప్పుడు కాంతారా ప్రీక్వెల్ సినిమాపై ఉన్న రేంజ్కి ఆ క్రేజ్కి ఏమాత్రం తగ్గకోకుండా భారీ బడ్జెట్తో పాటు సబ్జెక్ట్ కూడా కంటెంట్ విషయంలో కూడా చాలా రీసెర్చ్ చేసి మరీ చేసినట్టున్నారు. డివోషనల్ టచ్, కంప్లీట్గా డివోషనల్ టచ్. కాకపోతే ఇందులో మహారాజాగా rishabshetty, హీరోయిన్ యువరాణిగా కనకావతిగా, I mean ప్రస్తుతం యూత్ క్రష్గా ఉన్న మన rukmini vasanth కూడా నటిస్తుంది. సప్తసాగరాలు దాటి సినిమాతో అమ్మాయి మంచి ఫాలోయింగ్ తెచ్చుకుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కోలీవుడ్లో ఏసు, రీసెంట్గా మదరాసి సినిమాతో మంచి ఫాలోయింగ్ ఏర్పరచుకుంది. తెలుగులో ఇంతవరకు నిఖిల్తో అప్పుడో ఇప్పుడో ఎప్పుడో సినిమా తీసింది. అఫ్ కోర్స్ ఆ సినిమాకి ఏమాత్రం బజ్ లేదు. అది కూడా ఏదో రిలీజ్ చేయాలి కాబట్టి రిలీజ్ చేసినట్టుగా ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబో సినిమాలో వస్తున్న డ్రాగన్లో ఛాన్స్ అందుకుంది Rukmini Vasanth. Actually trailer release అయిన తర్వాత ట్రైలర్తో పాటు rukmini vasanth సీన్స్ ఏవైతే ఉన్నాయో, రెయిన్ సీన్స్, rishabshetty rukmini vasanth షార్ట్స్, ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రుక్మిణి ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. kanakavathi రోల్లో రుక్మిణి 100 out of 100 marks కొట్టేసేలా ఉంది. ఈ సినిమాతో ఇంకొంచెం యూత్లో ఇంకా ఆమె క్రేజ్ పెరిగేలా ఉంది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న bell icon క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.